అన్ని మంచి రోజులే మీకు. మీరు అన్ని మీ కోరికలన్నీ తీరాలంటే మీరు ఆ, తెలుగుదేశానికి ఓటేయండి. తెలుగుదేశానికి మీ ఆ, సైకిల్కి మీ మీ ఓటు మీరందరూ సైకిల్కి గుద్దాలండి.
పాడు పర్వాలా,
ఇచ్చారండి. చూడండి, దీంట్లో ఆ, మీకు అందరికీ మూడు గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా ఇస్తున్నారు. మీరు ఎక్కడ ప్రయాణం
ఆ యొక్క గౌరవాన్ని తీసుకురావడానికి ప్రతి వికలాంగ సోదరుడికి
మన ఊరు హాస్పిటల్లో మీకు వైద్యం చేయించుతారండి ఎలక్షన్ తర్వాత.